Drushyam news. Nizamabad జిల్లా ధర్పల్లి మండలం గోవింద్పల్లిలో గుగులోత్ తిరుపతి స్మారక జిల్లా స్థాయి క్రికెట్ టోర్నమెంట్ నిర్వహిస్తుండగా ఈ కార్యక్రమానికి మండల అధ్యక్షులు ఆర్ముచిన్న బాలరాజు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కొన్ని మాసాల క్రితం అనారోగ్యంతో చనిపోయిన గుగులోత్ తిరుపతి చిత్రపటానికి పూలమాలలు వేసి నిమిషం పాటు మౌనం పాటించి ఆయనకు ఘనంగా నివాళులర్పించారు. అనంతరం క్రీడాకారుల పరిచయ కార్యక్రమాలను టాస్ వేసి క్రీడలను ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ చిన్న వయస్సులోనే అనారోగ్యంతో చనిపోయిన తిరుపతి కుటుంబానికి ఆయన ప్రగాఢ సానుభూతిని వ్యక్తపరిచారు. ఆ కుటుంబానికి అండగా ఉంటామని ఆయన భరోసా కల్పించారు. మారుమూల గ్రామాల్లో ఉన్న ఆణిముత్యాలను బయటకు తెచ్చేందుకు క్రీడలు ఎంతో దోహదపడతాయని, బిజీగా ఉన్న ఆధునిక కాలంలో యువత క్రీడల్లో పాల్గొనటం శుభ పరిణామమని, జీవితంలో క్రీడల ద్వారా వ్యాయామంతో పాటు పరిచయ సంబంధాలు ఏర్పడతాయని ఆయన తెలియజేశారు. ఈ కార్యక్రమంలో మరియు తాండా సీనియర్ నాయకులు శంకర్, ఉప సర్పంచ్ గుగులోత్ మోహన్, ఎంపీటీసీ శేఖర్, కారోబార్ సేవాలాల్ వసంత్, గణేష్, కర్బరి మాంగ్యా, యూత్ సభ్యులు చంటి గుగులోత్ ప్రవీణ్, గుగులోత్ గణేష్, బదవత్ భాస్కర్, బదవత్ గబ్బర్ సింగ్, గుగులోత్ కళ్యాణ్, గుగులోత్ నవీన్, గుగులోత్ ఆనంద్, గావత్ శివరాం, రాజేందర్, రఘు, నితిన్, బదవత్ నందా తదితరులు పాల్గొన్నారు. Rural reporter Prasad, Drushyam news, Dharpalli మండలం.
ముందుగా ఇక్కడికి వచ్చేసిన మా మీడియా మిత్రులకు కృతజ్ఞతలు. గుగ్లోత్ తిరుపతి స్మారక క్రికెట్ టోర్నమెంట్ గోవిందపల్లి స్థానం నందు జిల్లా స్థాయి టెన్నిస్ బాల్ క్రికెట్ టోర్నమెంట్ నిర్వహించడం జరుగుతుంది. గుగ్లోత్ తిరుపతి జ్ఞాపకార్థంతో ఈ టోర్నమెంట్ మంచి సక్సెస్ఫుల్గా అవ్వాలని సెలవు తీసుకుంటున్నాను.
ఎన్ని టీంలు వచ్చినాయి?
ఓకే, ఇప్పుడైతే ప్రజెంట్ మొత్తం 45 టీంలు వచ్చినాయి. మొదటి బహుమతి 15,000, రెండవ బహుమతి 7,000 రూపాయలు. ప్రతి మ్యాచ్కి మ్యాన్ ఆఫ్ the match కలదు, లాస్ట్లో మ్యాన్ ఆఫ్ the series ఇవ్వడం జరుగుతుంది.
తో పాటు ఫిట్నెస్ కూడా, ఆరోగ్యానికి ఫిట్నెస్ అవసరం. మరి శ్రమ తగ్గిన ఈ రోజులల్లో స్పోర్ట్స్ అనేది ఆరోగ్యానికి కూడా చాలా ఉపయోగపడుతుంది. మరి యువకులు గత నెల రోజుల నుండి సేవాలాల్ జయంతి సందర్భాన్ని పురస్కరించుకొని ప్రతి తాండాలో స్పోర్ట్స్ నిర్వహించడం చాలా సంతోషకరం. ముఖ్యంగా మన ఎస్టీ యూత్ పిల్లల్ని అభినందిస్తున్నాను. ఇవి కంటిన్యూషన్ చేస్తూ ఇలాంటి మంచి మంచి కార్యక్రమాలకు ముందుకు రావడం చాలా సంతోషకరం. వాళ్ళకు మేము అండగా ఉంటాం. ముఖ్యంగా ధర్పల్లి మండలంలోని గిరిజన యువకులందరికీ నేను మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. ఎందుకంటే దాదాపు ప్రతి తాండాలో స్పోర్ట్స్ నిర్వహించారు, చాలా సంతోషకరం. దాంతోపాటు మరి అన్న స్మారకార్థం నిర్వహిస్తున్న సంజీవ్ కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ.